శ్రీ వివేకానంద స్వామి మనందరకు అమూల్యమైన సందేశం ఇచ్చారు. దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Never mind the struggles, the mistakes. I never heard a cow tell a lie, but it's only a cow, never a man. So never mind these failures, these little backslidings. Hold the ideal 1,000 times, and if you fail 1,000 times, make the attempt once more. జీవితంలో మనం చేసే పనులన్నిటికీ మనం ఎంతో కొంత కష్టపడాల్సి వస్తుంది. దాన్నే మనం పోరాటం అనుకోవచ్చు, స్ట్రగుల్. మీరు కనుక జీవితంలో పోరాడితే, ఆ పోరాడి పొరపాట్లు చేస్తే మీరు వాటిల్ని పట్టించుకోవద్దు. పొరపాట్లు అనేవి జరుగుతాయి, తప్పులు అనేవి జరుగుతాయి, వాటిని మనం పట్టించుకోకూడదు. I never heard a cow tell a lie, but it's only a cow, never a man. Swamiji చెప్తున్నారు, ఒక ఆవు ఎప్పటికీ అబద్ధం చెప్పదు, కానీ అది ఆవు, అది జంతువు అంతే, మనిషి కాదు. తప్పులు పొరపాట్లు చేసేది మనిషి. మనిషే పొరపాటు చేస్తాడు, మనిషే తన తప్పుని సరిదిద్దుకుంటాడు కూడా. ఈ విషయం మనం మర్చిపోకూడదు. ఏమండి నేను పొరపాటు చేశానండి అంటే దాని గురించి మొహం నల్లగా చేసుకుని, ఏడుపు మొహం పెట్టుకుని, లేకపోతే ఏడ్చి శోకాలు పెట్టి ప్రయోజనం లేదు. తప్పు చేశాం, ఆ తప్పు మళ్ళీ చెయ్యం, నన్ను నేను సరిదిద్దుకుంటాను, నేను ఇంతకంటే బాగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఎప్పుడైతే మనిషి అనుకుంటాడో అప్పుడు ఆ మనిషి నిజంగా గొప్పవాడవుతాడు. మీరు ఏదైనా పొరపాటు చేస్తే దాన్ని పట్టించుకోవద్దు. మీరు జీవితంలో దేన్ని సాధించాలనుకుంటున్నారో దాన్ని పట్టుకొని ముందుకు పోదండి. ఒక ఆదర్శం, జీవితంలో నేను ఒక పని చేస్తాను అని చెప్పి మీరు కనుక అనుకుంటే ఆ పనిని సాధించడం మీదే మీ బలమంతా ఉంచండి. దానికోసం పనిచేయడంలోనే మీరు నిమగ్నం అవ్వండి. అప్పుడు ఆ ప్రయత్నంలో మీరు ఏమైనా పొరపాట్లు చేసినా సరే అవన్నీ సర్దుకుంటాయి. 1000 సార్లు పొరపాటు చేస్తే పర్వాలేదు, మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయండి, అంతేగాని దాన్ని మాత్రం వదిలిపెట్టద్దు. మీరు జీవితంలో ఏ పని చేయాలనుకున్నారో దాన్ని మనం ఉడుములాగా పట్టుకోవాలన్నమాట. ఉడుము పట్టు అంటారు, అలా పట్టుకోవాలి. So never mind these failures, these little backslidings. Hold the ideal 1,000 times, and if you fail 1,000 times, make the attempt once more. మీరు ఏ పని అయితే చేయాలనుకున్నారో ఆ పని చేయడంలో కనుక పొరపాటు జరిగితే మీరు దాన్ని అంతటితో వదిలేయద్దు. ఆ పని మళ్ళీ చేయండి, మళ్ళీ సాధించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని నాకు చేత కాదు, నా వల్ల కాదు అని చెప్పి మనం మానేయకూడదు. ఎందుకని మానేయకూడదు? ఎందుకంటే అనంతమైన శక్తి మనందరిలో ప్రతి ఒక్కరిలో ఉంది. ఆ శక్తి మనకి భగవంతుడి నుంచే వచ్చింది. ఆ శక్తి మనలో ఉందని మనం నమ్మిన రోజున ఇంకా దేనికి మనం భయపడము, పొరపాటు జరిగిందని చెప్పి బాధపడము. మనం దాన్ని మళ్ళీ మళ్ళీ సాధించడానికి ప్రయత్నం చేయాలి.